మనం ఉమెన్గా ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుందాం. 2047 వైపే మన విజన్ ఉండాలి. Each and every individual over here, irrespective of gender, 2047 is our vision. మనం ఇక్కడే ఉండాలి, ఇక్కడే బ్రతకాలి, ఈ దేశంలోనే కనుమూయాలి. ఈ స్ట్రాంగ్ ఓత్ ఒకటి తీసుకుంటాం. It's there entire నేషన్లో మనం women, we are being the silent strength behind the progress. Now we have to raise our voice and have to become the force of the future of our nation. So let's take a strong oath. Empowered woman, empowered nation. Definitely we need to engulf, digest this one, and we need to take the voice. ఎక్కడో మార్పు మొదలవుతుంది, ఎవరో చేస్తారో వద్దు, మనం చేద్దాం. మన ఊరు నుంచి మనం చేద్దాం. డెఫినెట్గా ఒక కుటుంబంలో భార్య కావచ్చు, తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, ఆ ఇంటిలో ఎవరు కరెక్ట్ నిర్ణయం తీసుకుంటే మొత్తం అంతా కలిసి ఉంటారు. ఇన్లాస్ వచ్చి వెళ్తారు, తల్లిదండ్రులు బాగుంటారు, ఆడపడుచు పండగకు వస్తారు, అన్ని ఎవరు ఆ మహిళ, ఆ కుటుంబంలో మహిళ ఆలోచన కరెక్ట్గా ఉన్నప్పుడు ప్రేమ ఉంటుంది. సో మన ఇంటి నుంచి స్టార్ట్ చేద్దాం. సో ఈ ప్లెడ్జ్ని కరెక్ట్గా తీసుకెళ్దాం మనం. Empowered women, empowered nation.